బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఆరవ వచనం. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం దేవుడు ఆయన సన్నిధిలో చేరిన మనందరికీ ఈ చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు. ఏంటంటే, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము అని సెలవిస్తూ ఉన్నాడు. లోకంలో ఉన్న వారందరూ ఎవరు అధికారంలో ఉంటారు చెప్పండి? వారికి నచ్చినటువంటి వారి మనసు ఏం చెప్తుందో, వారి పెద్దలు ఏం చెప్తారో, వాళ్ళ భార్య ఏం చెప్తుందో, లేక వాళ్ళ భర్త ఏం చెప్తాడో, వారి తల్లిదండ్రులు ఏం చెప్తారో, లేకుంటే ఇరుగు పొరుగు వారు ఏం చెప్తారో, వారి ఫ్రెండ్స్ ఏం చెప్తారో, వాళ్ళ అధికారము నుండి వాళ్ళు ముందుకు పోతూ ఉంటారు. వాళ్ళు ఏం చెప్తే అది చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. లేకుంటే వీళ్ళ మనసుకి ఏం నచ్చి ఉంటుందో ఆ ప్రకారం ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అయితే దేవుడు ఏమంటున్నాడు? నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకోవాలంతే. దేవుని అధికారానికి మనం వంచాల. దేవా, నువ్వేం చెప్తే అది చేస్తానయ్యా, నీ మాట కాకుండా వేరే మాట నేను చేయను. ఎందుకంటే కొంతమంది క్రైస్తవుల గృహాల్లో ఇంటి ముందే ఉంటుంది ఆ బోర్డు. ఏమనంటే, ఈ ఇంటికి అధిపతి యేసు ప్రభువే అని ఉంటుంది. ఈ ఇంటికి అధికారి సర్వశక్తిమంతుడైనటువంటి మెస్సయ్య అని అని ఉంటుంది. కానీ ఇంట్లో అధికారి దేవుడు ఉండడు. కానీ బోర్డు మాత్రం ఏముంటుంది? ఈ ఇంటికి అధికారి యేసయ్యనే అని బోర్డు ఉంటుంది అంతే. కానీ అధికారి మాత్రం ఆ ఇంట్లో ఉన్న పెద్దలో, లేకుంటే కుమారుడో, తండ్రో, భార్యనో, తల్లో ఎవరో ఉంటారు. అయితే దేవుడు అంటున్నటువంటి మాట ఏంటంటే, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకున్న ఎడల నీ మార్గాలన్నీ కూడా సరళం చేయబడతాయని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అయితే ఈ ప్రవర్తన మనం జాగ్రత్తగా కాపాడుకోవడానికి దేవుడు మనకు ఒక యోగ్యత ఇస్తూ ఉన్నాడంట. యోగ్యమైనటువంటి కార్యాలు మనలో ఉంటే మనం అంతా సెట్ అయిపోతామని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. చూడండి, దానికి ఒక మాట పరిశుద్ధ గ్రంథంలో నుండి చదువుకుందాం. కొలొస్సీ కొలొస్సీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనాన్ని చదువుకుందాం. నేను శరీర విషయంలో దూరముగా ఉన్నాను, ఆత్మ విషయంలో మీతో కూడా ఉండి మీ యోగ్యమైన ప్రవర్తనను క్రీస్తునందలి మీ స్థిర విశ్వాసమును చూచి ఆనందించుచున్నాను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. భక్తుడైనటువంటి పౌలు తన సంఘముతో ఈ చక్కని మాట సెలవిస్తున్నాడు. మీ యోగ్యమైన ప్రవర్తన, మన ప్రవర్తన దేవునికి యోగ్యముగా ఉండాలి. మొట్టమొదటి ఏమన్నాడు? నా అధికారము క్రింద మీ ప్రవర్తన అంతా ఉండేటట్టు చూసుకోండి అన్నాడు. ఆ అధికారం కింద ఉండడానికి మనకుండవలసినటువంటి క్రియ ఏంటి అని అంటే యోగ్యమైనటువంటి ప్రవర్తన. ఈ ప్రవర్తన చూసి ఈ యోగ్యమైన ప్రవర్తన కలిగిన వారికి స్థిర బుద్ధి ఉంటుందంట ప్రియులారా. కొంతమంది మనం పెద్దలైనా తీసుకోండి, పిల్లలైనా తీసుకోండి, లేక వృద్ధులైనా తీసుకోండి, వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే స్థిర బుద్ధి వారికి ఉండదు, స్థిరమైనటువంటి మనసు వారికి ఉండదు. అయితే దేవుడు ఇక్కడ అంటున్నటువంటి మాట ఏంటంటే, మీ యోగ్యమైన ప్రవర్తనను క్రీస్తునందలి మీ స్థిర విశ్వాసమును చూచి ఆనందించుచున్నానని భక్తుడైనటువంటి పౌలు అంటున్నాడు. స్థిర బుద్ధి మీ హృదయంలో ఉంటే దైవ సేవకులు సంతోషపడతారు, ఇంటి వారు సంతోషపడతారు. తర్వాత మీరు ఎక్కడ పని చేస్తున్నారో, అది ఆఫీసా, కాలేజా, లేకుంటే పొలం పని, లేక బిజినెస్సా, ఎక్కడ పని చేస్తున్నా కూడా మీరు మాట మీద నిలబడుతున్నటువంటి సంగతిని బట్టి వారు కూడా సంతోషపడతారు. అలాగే దేవుడు కూడా సంతోషపడతాడంట ప్రియులారా. స్థిరమైనటువంటి యోగ్యమైనటువంటి ప్రవర్తన మీలో ఉంటే దేవుడు చాలా సంతోషపడతానని ఆజ్ఞాపిస్తున్నాడు భక్తుడైనటువంటి పౌలు ద్వారా. దేవుని సన్నిధిలో చేరినటువంటి మన జీవితాల్లో యోగ్యత, మన ప్రవర్తన స్థిరపరచబడితే యోగ్యముగా మనం నడుచుకుంటాం. ఈ యోగ్యత అనేది ఎలాంటిదంటే ప్రియులారా, దేవుడు సెలవిచ్చినట్టుగా చూడండి. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదువుకుంటే, ఏలయనగా ప్రభు దృష్టి యందు మాత్రమే కాక మనుష్యుల దృష్టి యందును యోగ్యమైన వాటిని గూర్చి శ్రద్ధగా ఆలోచించుకొనుచున్నాము. ఏవి యోగ్యమైనవి, ఏవి దేవునికి ఇష్టమైనవి, ఏవి దేవునికి ఇష్టం లేనివని యోగ్యమైనటువంటి వాటిని గురించి మనం ఏం చేయాలని ఆజ్ఞాపిస్తున్నాడు? ఆలోచిస్తూ శ్రద్ధగా వాటి గురించి ఆలోచన చేయాలంట. యోగ్యము కాని వాటి గురించి కాదు ప్రియులారా, యోగ్యమైనటువంటి వాటి గురించి శ్రద్ధగా ఆలోచించాలంట.
ఇది దేవునికి ఇష్టమా కాదా, ఈ పని మంచిదా కాదా, దీని వలన దేవుని యొక్క ఆశీర్వాదం నేను పొందుకుంటానా లేదా, దీని వలన నా విశ్వాసం బలపరచబడుతుందా లేదా, నా స్వభావం స్థిరంగా ఉంటుందా లేదా అని యోగ్యమైనటువంటి ఆలోచనలు మనం చేయాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. దానికి ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి రూతు గ్రంథము మూడవ అధ్యాయం పదవ వచనంలో చక్కని మాట అక్కడ వ్రాయబడి ఉన్నది. నా కుమారి, యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు, కొద్ది వారినేమి గొప్పవారినే గాని యవనస్తులను నీవు వెంబడింపక అంటూ ఉన్నాడు. యవనస్తులను నువ్వు వెంబడింపక. అక్కడ ఆమె ఏం చేసిందంట? మునుపటి నీ సత్ప్రవర్తన కంటే వెనకటి నీ సత్ప్రవర్తన చాలా ఎక్కువైనదిగా కనబడుతూ ఉన్నదని ఆమెను మెచ్చుకుంటూ ఉన్నాడు. ఎట్లా కనపడిందంట ఆమె? చాలా యోగ్యురాలుగా కనబడుతూ ఉందంట. ఆమె ప్రవర్తన కూడా ఎట్లుందంట? మునుపు ఎట్లుందో ఇప్పుడు కూడా అట్లే ఉందంట. అనగా నయోమికి కోడలుగా వచ్చినప్పుడు ఎట్లుందో, భర్త చనిపోయిన తర్వాత ఎట్లుందో, తిరిగి నయోమితో పాటు బెత్లెహేము వచ్చినప్పుడు కూడా, బోయజు పొలములో పరిగె ఏరుకునేటప్పుడు కూడా అదే ప్రవర్తన ఉన్నదంట. మునుపటి ప్రవర్తన ఎట్లుందో ఇప్పటి ప్రవర్తన కూడా ఆమె ప్రవర్తన ఒకే రకంగా ఆయన కనబడుతుందంట. అందుకని నువ్వు యోగ్యురాలవు అని ఆయన ఆమెను మెచ్చుకుంటూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి మన ప్రవర్తన యోగ్యముగా ఉన్నదా లేదా, లేక ప్రవర్తన స్థిర బుద్ధి కలిగి ఉంటున్నదా లేదా అని మనల్ని మనం పరీక్ష చేసుకోవాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అయితే రూతమ్మ ఎవరు చెప్పండి? మనలా క్రైస్తవురాలా? క్రైస్తవురాలామే? అసలు దేవుడు అంటేనే తెలియదు ఆమెకి, దేవుని మాటే తెలియదు, దైవ సేవకులంటే తెలియదు, వాక్యం తెలియదు, మందిరం తెలియదు, ప్రార్థన తెలియదు, ఏమీ తెలియదు ప్రియులారా. కానీ నయోమితో పాటు ఉండి ఆమె భక్తి, ప్రార్థన, విశ్వాసం చూసి నయోమి, నీ తోడికోడల వలె నువ్వు కూడా ఇంటికి వెళ్ళమ్మా, తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళు, నీ భర్త చనిపోయాడు కదా, ఇంకెందుకు నా వెంట వస్తావు, ఎవరినైనా పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండు తల్లి నా కుమారి అని అంటా ఉంటే ఆమె ఏమంటావని చెప్పండి? నీ దేవుడే నా దేవుడు, నీ ప్రజలే నా ప్రజలు, నువ్వెక్కడ జీవిస్తావో నేను అక్కడ జీవిస్తాను, మరణము తప్ప మరేది నిన్ను నన్ను ఎడబాయకుండునుగాక అంటా ఉంది. ఈమెకు స్థిర బుద్ధి ఉందా లేదా చెప్పండి?
ఉందా లేదా? ఈరోజు ఒక రకం, రేపు ఒక రకం, ఎల్లుండి ఒక రకం, వచ్చే నెల ఇంకో రకం, వచ్చే సంవత్సరం ఇంకో రకం. ఇలాంటివి దేవుని బిడ్డల్లో కనబడకూడదు ప్రియులారా. ఒకవేళ కనబడుతున్నాయంటే నువ్వు జీవితంలో స్థిరపరచబడలేవు, దేవుని యొక్క ప్రసన్నత అనుభవించలేవు. అందుకని ఈమె ఏమీ ఆశించకుండా నయోమి వెంట రావడానికి డిసైడ్ అయిపోయింది. అందుకని ఓర్పా వెళ్ళిపోయింది కదా, నువ్వు కూడా నన్ను విడిచి వెళ్ళమ్మా, నా భర్త చనిపోయాడు, నా ఇద్దరు కుమారులు యవన బిడ్డలు చనిపోయారు, ఆ దుఃఖం ఆ బాధ ఎంతో ఉంది, మరలా నా వెంట ఎందుకు వస్తావు, నా దేశం నేను వెళ్ళిపోతాను, నువ్వు ఇక్కడే మోయాబు దేశంలోనే ఉండు, నేను నా దేవుని దగ్గరకు, నా దేవుని సన్నిధికి, నా ప్రాంతానికి, నా దేశానికి, బెత్లెహేముకు నేను వెళ్ళిపోతూ ఉన్నాను, నువ్వు ఇక్కడే ఉండు అని అంటే ఆమె పట్టుబట్టి నేను నిన్ను విడువనంటే విడువనని చెప్తున్న కారణం చేత నయోమికి అర్థమైపోయిందంట. ఏమని? ఇక ఈ అమ్మాయి వెనక్కి వెళ్ళే పరిస్థితి లేదు, కాబట్టి ఇంకా నేను పదే పదే చెప్పడం అనవసరం అనుకొని నయోమి కూడా రూతమ్మను వెంట తెచ్చుకోవడానికి డిసైడ్ అయిపోయింది.